అసలు ఈ మగవాళ్ళు వంటే చేయరు, కానీ ఎప్పుడైనా వంటగదిలోకి వచ్చి ఇలా నాన్ వెజ్ చేస్తే మాత్రం అసలు చేసిన ఫీలే ఉండదు, కానీ తింటే మాత్రం టేస్ట్ సూపర్ ఉంటుందండి. ఇది మా వారి స్టైల్లో చికెన్ రెసిపీ అనమాట. అంటే తనే ప్రిపేర్ చేశాడు. సో లాస్ట్లో నేను ఉప్పు కారం వేసాను అనుకోండి, అది తర్వాత మాట్లాడుకుందాం. సో తనైతే ఫస్ట్ ఆనియన్ పచ్చిమిర్చి బాగా ఎక్కువగా వేసి అందులోనే ఒక 4 పెద్ద టమాటాలు చిన్న చిన్న తరుక్కొని ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకుంటాడు అనమాట. అంటే ఈ స్పైసెస్ కూడా యాడ్ చేసుకుంటాడు. హోల్ గరం మసాలా, అలాగే పసుపు, అల్లం కొంచెం ఎక్కువగానే వేసుకుంటాడు అనమాట. సో అది మంచిగా ఇలా టమాటో కర్రీ లాగా అయిన తర్వాత చికెన్ యాడ్ చేసుకుంటాడండి. అంతే, ఆ స్మెల్కే ఫిదా అయిపోవాలి. ఇక చికెన్ కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇక ఉప్పు కారం నన్ను వేయమన్నాడు అనుకోండి, ఎందుకంటే బిజీగా ఉన్నాడు అనమాట. సో అన్ని వేసి చూడు నన్ను వేసి చూడు అన్నట్టు ఉప్పు లేకపోతే కర్రీకి ఆ టేస్ట్ ఎలా వస్తుంది? సో క్రెడిట్ నాకు కూడా ఇవ్వాల్సిందే మీరు, ఎందుకంటే ఉప్పు కారం కరెక్ట్ ఉంటేనే కదా కర్రీకి ఆ టేస్ట్. లాస్ట్లో కొద్దిగా గరం మసాలా వేసుకొని కొత్తిమీర వేసుకుంటే చూడండి యమ్మీగా రెడీ అయింది.